తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు ఒక కీలకమైనటువంటి మాస్టర్ ప్లాన్ పన్నుతున్నాడట. మొత్తానికి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలలో ఒక భరోసా నింపడానికి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా పార్టీని పటిష్టంగా కాపాడుకోవడానికి, పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీని స్ట్రాంగ్ పిల్లర్లే ఉంచుకోవడానికి కేసీఆర్ నానా రకాలుగా తంటాలు పడుతున్నటువంటి పరిస్థితి. తనకు సంబంధించిన గజ్వేల్ దగ్గర ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ సారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు సుమారు ముప్పై రెండు మందిలో కేవలం ఇరవై ఐదు మందినే పిలిచిండట. ఎందుకంటే దాదాపు ఆ పది పదిహేను మంది ఎట్లయినా జంప్ అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పి కేసీఆర్ సార్కు ముందే తెలుసు. వాళ్ళ లిస్ట్ అవుట్ కూడా కేసీఆర్ రెడీ చేసి పెట్టుకున్నాడు. ఆ లిస్టులో చాలా మంది ఎమ్మెల్యేలతో కేసీఆర్ ఫోన్లో మాట్లాడిండట. చాలా మంది ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు చాలా క్లియర్ గా వాళ్ళు ఢిల్లీకి పోయినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే అంశానికి సంబంధించి కేసీఆర్ అందరు ఎమ్మెల్యేలను పిలిచిండు, అట్లనే మాజీ ఎమ్మెల్యేలను కూడా పిలిచిండు, ఓడిపోయినటువంటి కీలక నేతలను పిలిచిండు, అనేక మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లను కూడా కేసీఆర్ ఆహ్వానం అందించినటువంటి పరిస్థితి. కానీ కేవలం ఎమ్మెల్యేలు చూసుకుంటే ఇరవై రెండు మంది నుండి ఇరవై ఐదు మంది మాత్రమే బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేతలు హాజరైనట్టుగా కూడా చాలా క్లియర్ కట్ గా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఎట్టి పరిస్థితులలో ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చబోతున్నాం. ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయబోతున్నది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాబోతున్నది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ నుండి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, లేకపోతే ఎంఐఎం నుండి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలకు అనేకమైన కీలకమైన మంత్రి పదవులను ఇద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఒక కొత్త డ్రామా ప్లే చేస్తున్నాడు అనేటటువంటి ఒక సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని చాలా క్లియర్ గా బ్రీఫ్ గా మీతో ఒక రెండు నిమిషాలు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. కేసీఆర్ ఎలాంటి మాస్టర్ ప్లాన్ వన్నొచ్చు, ఆ మాస్టర్ ప్లాన్ కేసీఆర్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కేసీఆర్ మాట్లాడిందేంటి, కేసీఆర్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉందనేది కూడా చాలా క్లియర్ గా చెప్తా. కొంత ఫామ్ హౌస్ నుండి సమాచారం కూడా వస్తా ఉంది. నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ వలి అన్న కూడా లైవ్ లో ఉన్నాడు. వలి అన్న కూడా చాలా క్లియర్ గా ఈ లెక్కలకు సంబంధించిన అంశంలో వలి అన్న కూడా మీతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాడు. ఎప్పటికప్పుడు వలి అన్నకి సంబంధించిన విజువల్ కూడా పక్కన బాక్స్ లో ప్లే అవుతుంది. సేమ్ ఎట్ the rate నేను ఇక్కడ బోర్డు మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వలి అన్న ఆడియో కూడా చాలా క్లియర్ గా మీకు వినబడుతుంది. రైట్, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీకి సుమారు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ గతంలో రెండు దఫాలుగా వాళ్ళ అధికారం చేపట్టిన పరిస్థితి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అయితే ఏం జరిగింది, బీఆర్ఎస్ పార్టీకి సుమారు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఏది బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు. తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. అరవై నాలుగు ప్లస్ ఒకటి is equal to అరవై ఐదు. ఏది ఆ బీఆర్ఎస్ కి అది కాంగ్రెస్ కి సంబంధించి సిపిఐ సిపిఎం కి సంబంధించినటువంటి ఒక్క సీటు, ఆ సీటుతో కలిపి అరవై ఐదు సీట్లు చాలా క్లియర్ గా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. తర్వాత భారతీయ జనతా పార్టీకి is equal to ఎనిమిది సీట్లు. ఇక్కడ ఎంఐఎం కి సంబంధించిన పార్టీకి ఏడు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే కేసీఆర్ సార్కి సంబంధించిన పెద్ద మైనస్ పాయింట్ ఏంది? దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి ఏడుగురు ఎమ్మెల్యేలు, సుమారు ఆరుగురు ఎమ్మెల్యేలు జంప్ అయిపోయారు. లాస్య నందిత ప్రాణం కోల్పోయిన పరిస్థితి. లాస్య నివేదితకు మళ్ళీ టికెట్ ఇచ్చిరు, అయినా కూడా నివేదిక అక్కడ ఆమె సీటు కోల్పోయింది. సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సికింద్రాబాద్ సీటు, కంటోన్మెంట్ సీటు పోయిన పరిస్థితి. అక్కడ ఎవరైతే ఆ శ్రీ గణేష్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, తను మళ్ళీ గెలిచిన పరిస్థితి ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో. అయితే దాదాపు ఇక్కడ ముప్పై తొమ్మిది నుండి ఏడుగురు మైనస్ అయ్యారు. ఆ ఏడుగురు ఎవరనేది కూడా చాలా క్లియర్ గా మీకు వాళ్ళ పేర్లు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి తను బాన్సువాడకి సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించిన ఎమ్మెల్యే, తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత సంజయ్ కుమార్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కాల యాదయ్య నిన్ననే ఆయనే జాయిన్ అయ్యిండు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు, చేవెళ్లకు సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత లాస్య నివేదిత చాలా క్లియర్ గా ఆమె మొన్న ఏది జరిగినటువంటి ఉప ఎన్నికలలో ఆమె ఓడిపోయినటువంటి దాఖలాలు, అక్కడ శ్రీ గణేష్ గెలిచినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే సుమారు ఏడు సీట్లు బీఆర్ఎస్ పార్టీ ఆ కోల్పోయినటువంటి పరిస్థితి. కోల్పోవడం మీన్స్ చాలా మంది ఒక ఆరుగురు వెళ్ళిపోయారు, ఒక సీటు కోల్పోయింది. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో సుమారు ఒక పదిహేడు స్థానాలుంటే ఈ సీట్లు కూడా కంప్లీట్ గా బీఆర్ఎస్ పార్టీ కోల్పోయినటువంటి పరిస్థితి. ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీకి రానటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ జరిగేటటువంటి క్యాలిక్యులేషన్ సార్ చేసేటటువంటి విధానం ఏంటంటే సింపుల్. కేసీఆర్ డ్రామా ఏంది? ఇప్పుడు ఏది ఈ ముప్పై తొమ్మిదికి వెళ్ళి మైనస్ ఏడు, ఇక్కడ ఏమైంది అరవై ఐదు ప్లస్ ఏడు is equal to వీళ్ళకి డెబ్బై రెండు ఉన్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజెంట్ డెబ్బై రెండు సీట్లు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు సీట్ల నుండి కేసీఆర్ సారు ముప్పై రెండు ఉన్నాయి కదా, ఈ ముప్పై రెండు నుండి సారు మెల్లగా ఆయనే చెప్పిండు కేసీఆర్ గతంలో, వలియాన కూడా లైవ్ లో ఉన్నాడు, వలియాన గతంలో కేసీఆర్ చెప్పిండు కదా ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు మాతో మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా ఇరవై మంది ఎమ్మెల్యేలు మా దాంట్లో జాయిన్ కావడానికి.
అవును తిరుపతి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఒక మంత్రే నేరుగా టచ్లోకి వచ్చాడు.
ఎస్
ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, నేనే ఆపుతున్నా అని చెప్పి గతంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు కదా తిరుపతి.
ఎస్ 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 అయితే నేనేమంటున్నా, క్యాలిక్యులేషన్ ఏంది కేసీఆర్ సార్ది, డెబ్బై రెండు మంది కాంగ్రెస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రజెంట్ ఉన్నారు. అంటే అరవై ఐదు ప్లస్ బీఆర్ఎస్ నుండి వచ్చినటువంటి ఏడుగురు డెబ్బై రెండు అయ్యారు.
అవును.
డెబ్బై రెండు అంటే కేసీఆర్ సార్కు ఏది ముప్పై తొమ్మిది మైనస్ ఏడు వేసుకుంటే కేవలం ముప్పై రెండు మాత్రమే ఇప్పుడు కేసీఆర్ కు మిగిలినటువంటి పరిస్థితి. అంటే సార్ మెల్లగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఒక ఇరవై మందిని బీఆర్ఎస్ పార్టీలోకి కేసీఆర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాడట. నానా ఆల్రెడీ నడుస్తా ఉన్నాయట, వాళ్ళకి రాకపోకలు ఫోన్లు గీళ్ళు అన్నీ నడుస్తున్నాయట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కీలక నేతతో, సీనియర్ లీడర్తో కేసీఆర్ మంతనాలు కూడా జరుపుతున్నాడనే సమాచారం వస్తున్నది. అంటే సుమారు ముప్పై రెండు ప్లస్ ఇరవై ఎంత యాభై రెండు, అంటే యాభై రెండు అంటే డెబ్బై రెండు మైనస్ ఇక్కడ ఇరవై అయితే వీళ్ళకు కూడా యాభై రెండు మిగులుతాయి. అంటే బీఆర్ఎస్ పార్టీకి యాభై రెండు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు. అధికారంలో రావాలంటే మినిమం ఐదు లేదా పది సీట్లు ఎక్కువ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ సింపుల్ ఏం జరుగుతుంది, కేసీఆర్ సారు ఎట్లయినా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ తో అలయన్స్ పెట్టుకోదు, పొత్తు పెట్టుకోదు, కేసీఆర్ వన్ పర్సెంట్ కూడా దగ్గరికి రానియరు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గనక భారతీయ జనతా పార్టీని మనం కొలాబరేట్ చేసుకుందాం అంటే హైలీ ఇంపాసిబుల్. అది జగమెరిగినటువంటి సత్యం. అసలు అసలు జరగనే జరగదు, అది వన్ పర్సెంట్ జరిగే అవకాశం లేదు. సింపుల్ ఏం చేస్తాడు కేసీఆర్, ఈ ఏడుగురిని యాభై రెండు మందితో కలుపుకొని కేసీఆర్ చేసేటటువంటి దందా ఏంది, యాభై రెండు ప్లస్ ఏడు ఎంఐఎంకి సంబంధించిన అంశంలో యాభై తొమ్మిది సీట్లతో కేసీఆర్ అధికారంలోకి వద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇది ఒక క్లియర్ కట్ అంశం తెరపైకి వస్తున్నది. కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు సీట్లు మిగులుతాయి. కేసీఆర్ సారు యాభై రెండు ప్లస్ ఏడు is equal to యాభై తొమ్మిది సీట్లతోటి కేసీఆర్ అధికారంలోకి వద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అసలు వలన ఇది జరగవచ్చా? కేసీఆర్ ఇలాంటి కీలకమైన డ్రామాలు ప్లే చేస్తా ఉన్నాడు. ఈ యాభై రెండు ప్లస్ ఏడు యాభై తొమ్మిది సీట్లతో కేసీఆర్ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉండదా?
ఓకే,
దీన్ని బ్రేక్ చేయడానికి రేవంత్ రెడ్డి నానా రకాలుగా ట్రై చేస్తున్న పరిస్థితి. సుమారు రేవంత్ రెడ్డి ఇంకా ఇరవై మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. అంటే డెబ్బై రెండు ప్లస్ ఇంకా ఇరవై అంటే దాదాపు తొంభై రెండు మంది ఈ కాంగ్రెస్ పార్టీలో సంఖ్య పెరుగుతా ఉంది. కేసీఆర్ కంత ఈజీగా కాంగ్రెస్ పార్టీ సంధించేటటువంటి అవకాశం లేదు. So KCR yes yeah yeah
కానీ Revanth Reddy strategy, Tirupati Revanth Reddy strategy, ఆయన స్ట్రాటజీ ప్రకారం ఆయన ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు పోతున్నారు. మనం చూస్తున్నాం రోజు రోజు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కళ్ళుగా బీఆర్ఎస్ పార్టీ చేజారిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కేసీఆర్ నుంచి చేజారిపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నాం. ఎమ్మెల్యేలను కాపాడుకోవటానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నానా తంటాలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మూడు రోజులుగా బంధించిన పరిస్థితి కనిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని. సో ఒక్కళ్ళు కూడా చేజారిపోకూడదని చెప్పే ఒకవైపు కేసీఆర్ గారు తెలిస్తే, సో ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. మన కాలే యాదయ్య, అంతకుముందు సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాసరెడ్డి, ఇలా ఒక్కొక్కరుగా వారానికి ఒకళ్ళిద్దరు జారిపోతున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళలో ఒక మనోస్థైర్యం నింపేందుకు, ఏ లేదు మీరు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కాకండి, మంచి రోజులు రాబోతున్నాయి, నా దగ్గర ఒక పెద్ద ప్లాన్ ఉంది, ఒక గొప్ప ప్లాన్ ఉందని చెప్పి కేసీఆర్ గారు వాళ్ళలో ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. మన ప్రభుత్వం రాబోతుంది, మీరు ఆలోచించి అడుగులు వేయండి, కేసీఆర్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడద్దు, రేవంత్ రెడ్డి ట్రాప్లో పడద్దు, మీరెవరూ కూడా పార్టీని వదిలి వెళ్ళొద్దు. ఆ ప్లాన్ ఏంటి అని కూడా కేసీఆర్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకి, నాకు గతంలోనే నేను మీతో షేర్ చేసుకున్నాను, ఒక మంత్రి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు ఆయన ఇప్పటికీ నాతో టచ్లో ఉన్నాడు, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల్ని తీసుకొని వస్తానని చెప్పేసి అన్నారు. ఈ భారతీయ జనతా పార్టీతో కూడా మనం మాట్లాడుతున్నాము, భారతీయ జనతా పార్టీ అగ్రనేతలతో నేను నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాము, ఒక ఆరు నెలల్లో ఒక పెను మార్పు తెలంగాణలో రాబోతుందని చెప్పి కేసీఆర్ చెప్తూ ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళలో ఒక స్థైర్యం నింపేందుకు, ఎవరు గోడ దాటిపోకుండా ఉంటే ఉండేందుకు ఒక ప్లాన్ వేసినట్టుగా తెలుస్తుంది. ఆ ప్లాన్లో భాగంగానే ఈ ముచ్చటంతా చెప్తున్నట్టుగా తెలుస్తుంది. ఇరవై ఐదు మంది వస్తే ఇక్కడ ముప్పై మంది వేసుకుందాం బీఆర్ఎస్ పార్టీ నుంచి, అంటే ఇప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు కాబట్టి ముప్పై ప్లస్ ఇరవై ఐదు యాభై ఐదు, ఇరవై మంది చెప్తున్నప్పటికి కూడా ఈ రోజు మనకు అందుతున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ మంత్రి ఇరవై ఐదు మందితో రెడీగా ఉన్నాడని వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు చెప్తున్నారు. ఇరవై ఐదు ముప్పై యాభై ఐదు ప్లస్ భారతీయ జనతా పార్టీ ఎనిమిది, అరవై మూడు స్థానాలతో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము. ఆరు నెలల్లోనే ఇది జరగబోతుంది, మీరు ఎవరు కూడా పార్టీ మారవద్దు, మన ప్రభుత్వమే రాబోతుంది, మళ్ళీ మనకి మంచి రోజులు వస్తున్నాయి.
yes yes yeah
ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత రేవంత్ రెడ్డి మూటగట్టుకున్నాడు. సో వచ్చేది మనమే, తెలంగాణ తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మనుగడ ఉన్న పార్టీ కేవలం బీఆర్ఎస్ మాత్రమే, అది మీరు చూస్తారని చెప్పి కేసీఆర్ చాలా స్పష్టంగా ఆ ఎమ్మెల్యేలు చెప్తున్నట్టుగా తెలుస్తోంది.
ఎస్, ఇంకో విషయం చెప్పండి బాలన్న. Right, yeah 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 so K C R ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో రహస్యంగా ఫోన్ చేసినా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నో, ఎట్టి పరిస్థితులలో అది కుదరని పని, హైలీ ఇంపాసిబుల్ అంటూ కూడా సో కేసీఆర్ ఇచ్చినటువంటి ఆఫర్ యా
అయితే అయితే మోదీతో మాట్లాడిన ఫోన్ కాల్కు సంబంధించి కూడా ఎమ్మెల్యేలతో ఏమన్నారంటే, నేను భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు మోదీ షాతో కూడా టచ్లోకి వెళ్ళాను, వాళ్ళతో నేను రహస్యంగా మాట్లాడాను. అయితే అటు నుంచి వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, మనకి అనఫీషియల్గా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు మొన్న ఓడిపోయినటువంటి కొంతమందితో మనం మాట్లాడింది, వాళ్ళు మనకి చెప్పింది ఏంటంటే, ముందు మీరు ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇరవై ఐదు మంది అంటున్నారు కదా, ముందు వాళ్ళు రానివ్వండి, వాళ్ళు టచ్లోకి రానివ్వండి, వాళ్ళలో షిండే ఉండాడు ఉన్నాడు అని చెప్పేసి మీరు అంటూ ఉన్నారు కదా, వాళ్ళని రానివ్వండి, అప్పుడు చూద్దాము. మీ పార్టీ ఎమ్మెల్యేలు మీరు కాపాడుకోలేకపోతున్నారు, రోజు రోజుకు మీ పార్టీ నుంచి అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు, ఇలాంటి ఫాల్తూ మాటలు మాట్లాడొద్దు అని చెప్పి కొంత సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది అమిత్ షా. సో లేదు, ఇప్పటికీ నాకు టచ్లోనే ఉన్నారు, నేను అతి త్వరలోనే, అందుకే ఒక three months to six months, మూడు నెలల నుంచి ఆరు నెలల గ్యాప్లో ఒక అద్భుతమైనటువంటి మార్పు తెలంగాణలో మీరు చూడబోతున్నారని చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకొక ప్లాన్ ఏంటంటే, ఆ ఎవరైతే తీసుకొస్తున్నారో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలని ఆ తీసుకొచ్చే మంత్రి ముఖ్యమంత్రి కాబోతున్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక సీనియర్ ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారు. నేను బీఆర్ఎస్ పార్టీగా నా మద్దతు పూర్తిగా నా మద్దతు మీకు ఉంటుంది. దీనికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, కవిత తన సొంత కూతురు కవిత తీహార్ జైల్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా నన్ను బెయిల్ తీసుకొచ్చి బయటికి రావాలని చెప్పేసి చాలా బలంగా కోరుకుంటున్నారు. దానికోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమని చెప్పేసి అంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఒక మంత్రి టచ్లో ఉన్నాడని చెప్పేసి అంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ వస్తే గనక నా కూతురు నేను బయటకు తీసుకురావాలి, అట్ the same time నేను రాష్ట్రంలో ఒక అధికార పార్టీలో ఉంటే గనక నా మీద అనేక కేసులు కాంగ్రెస్ పార్టీ బనాయిస్తుంది. ఒకటి విద్యుత్ కుంభకోణం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇలా కేసుల మీద కేసులు వేస్తున్నారు కాబట్టి ఈ కేసుల నుంచి బయటపడాలి, నా కూతురును కూడా బయటకు తీసుకురావాలి. ఇది జరగాలంటే ఏదైనా ఒక గొప్ప మార్పు, ఒక అద్భుతమైన ప్లాన్ జరగాలి. కాబట్టి ముఖ్యమంత్రి పోస్టు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఆ పాతిక మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి అతనికి ఇద్దాము అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అగ్రనేతలతో మాట్లాడినప్పుడు ముందు చేసి చూపించండి, KCR గారు ముందు చేసి చూపించండి అన్నారంట.
ఎస్ ఇంకో విషయం చెప్పండి బాలన్న. Yes yeah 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 ఎస్ ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ఇచ్చినటువంటి ఆఫర్ని ఒప్పుకోకపోతే కేసీఆర్ ఎంఐఎంతో కూడా అలయన్స్ పెట్టుకుందామనే ఆలోచనలో ఉండొచ్చు. ఎందుకంటే గతంలో నుండి ఎంఐఎం కేసీఆర్ కు కొంత ఫేవర్ గా ఉంటుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో M I M one percent single percent కూడా కలిసేటటువంటి అవకాశం ఎట్టి పర్సెంట్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎంఐఎంతో జస్ట్ ఒకటే సంఖ్య కదా, ఒకటే సీటు కదా, అటు ఇటు బీజేపీకి ఎనిమిది, ఎంఐఎంకి ఏడు, కాబట్టి ఏడుతో పొత్తు పెట్టుకుంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా కేసీఆర్ మంతనాలు జరిపిండు ఫామ్ హౌస్ అనేటటువంటి చర్చ నడుస్తుంది.
అవును, లేదు లేదు ఎంఐఎం పార్టీతో తిరుపతి ఎంఐఎం పార్టీతో ఎటువంటి అలయన్స్ ఇక ఉండదు.
ఎంఐఎం ఏమైనా యాక్సెప్ట్ చేయవచ్చా?
ఎందుకంటే మొన్నటి వరకు ఇక్కడ పూర్తి స్థాయిలో మెజారిటీ ఉంది, అధికారం ఉంది కాబట్టి ఎంఐఎంతో స్నేహ సంబంధాలు కొనసాగిన పరిస్థితి. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు. ఎంఐఎం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఉండాలి. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరో తీసుకొస్తారని చెప్తున్నటువంటి ఆ పాతిక మంది, బీఆర్ఎస్లో ఉన్న ముప్పై మంది, తర్వాత బీజేపీ ఎనిమిది. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో తెలంగాణలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే రాబోతుందని చెప్పి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తన సొంత పార్టీ ఎమ్మెల్యేలతో అన్నట్టుగా తెలుస్తుంది. ఎవరు కూడా బలహీనంగా క్షణాలకు లోనైపోయి మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావద్దు, మళ్ళీ మీరు ఎందుకు పోయామా కాంగ్రెస్ పార్టీలోకి అనుకునే పరిస్థితి ఉంటుంది. ఆరు నెలలు వేచి చూడండి, ఆరు నెలల కంటే ఆరు నెలల కంటే ఎక్కువ సమయం పట్టదు, వచ్చేది మన ప్రభుత్వమే. నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను, మీ అందరిలో మనోస్థైర్యం నింపడానికి మీరు ఏదో గోడ దాటి వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను చెప్పట్లేదు. డెఫినెట్గా మన ప్రభుత్వం రాబోతుంది, మనకి మంచి పరి మంచి రోజులు రాబోతున్నాయని చెప్తున్నారు.
ఎస్ ఎస్ యా ఫైనల్గా చెప్పండి ఫైనల్గా చెప్పండి ఇది పాసిబుల్ అయ్యే అవకాశం ఉండొచ్చా రేవంత్ రెడ్డి?
ఎస్,
ఎందుకంటే రంగంలోకి దిగిండు, దూసుకోపోతున్నటువంటి పరిస్థితి. అసలు వన్ పర్సెంట్ అవకాశం ఉందా కేసీఆర్కి? అసలు పాసిబుల్ అయ్యే సిచ్యువేషన్ ఇది?
అంటే ఇది మొత్తం విన్న తర్వాత విశ్లేషకులు చాలామంది మేధావులు మాట్లాడుతుంది ఏంటంటే కేసీఆర్ వ్యూహాలు పన్నే విషయంలో ఆయన దిట్టగా చెప్తూ ఉన్నారు. ఆయన పార్టీని ఆయన కాపాడుకోవటానికి ఏ రకమైనటువంటి జిమ్మిక్కులు ప్లే చేస్తారో మనకు తెలిసిన విషయమే. కేవలం వాళ్ళ ఎమ్మెల్యేలని కాపాడుకునే దాంట్లో భాగంగా, వాళ్ళలో ఒక మనోస్థైర్యం కల్పించే దాంట్లో భాగంగా వచ్చేది మనమే అని చెప్పి ఏదో మసిపూసి మారేడుకాయ చేసే దాంట్లో భాగంగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ పిలిచి కాంగ్రెస్ పార్టీలో టచ్లోకి ఎవరు వెళ్లకుండా లో రహస్యంగా కాంగ్రెస్ పార్టీతో మంతనాలు జరిపే సమాచారం ఉన్న నేపథ్యంలో వాళ్ళు గోడ దాటిపోకుండా ఉండేందుకు వాళ్ళని బంధించి మరి గత మూడు నాలుగు రోజులు మనం చూస్తున్న వరుసగా సమావేశాలు పెడుతూ ఉన్నారు. వాళ్ళకేదో ధైర్యాన్ని నూరిపోస్తూ ఉన్నారు. మనతోనే ఉండండి, మనందరం కలిసే ఉందాము, మనకి మంచి రోజులు రాబోతున్నాయి చెప్తున్నారంటే సో ఒక భయం కనిపిస్తుంది. ఎందుకంటే రోజు రోజుకి ఎమ్మెల్యేలు జారిపోతున్నారు. రేవంత్ రెడ్డి గతంలో చాలా స్పష్టంగా చెప్పారు, నేను గనక గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు, నేను ఇంకా గేట్లు తెరవలేదని చెప్పారు. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే, ఈ మాట చెప్పి కూడా నాలుగైదు నెలలు అవుతుంది, కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే రోజుకో ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో టచ్లోకి వెళ్తున్నారు. వారానికి ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన చాలా సీనియర్ నాయకులు, కేసీఆర్తో మంచి అనుబంధం ఉన్న నాయకులు, మాజీ స్పీకర్ ఆయన, ఆయన కూడా పార్టీ మారుతుంటే ఇక్కడ బాలకృష్ణ లాంటి వాళ్ళు ఇంటి ముందుకెళ్ళి ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఎవరు జాయిన్ అవుతున్నారన్న విషయం జాయిన్ అయ్యే వరకు, రేవంత్ రెడ్డి గారు కండువా కప్పే వరకు తెలియట్లేదంటే రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. ఆయన గేట్లు తెరిచేశారు. ఇక పదుల సంఖ్యలో జాయిన్ కావడానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు కేసీఆర్ ఏదైతే వ్యూహాలు పన్నుతూ ఉన్నారో తమ ఎమ్మెల్యేల్ని కాపాడుకునేందుకు ఏదైతే ఏదైతే వాళ్ళలో ఒక మనోస్థైర్యం నింపడం కోసం కావచ్చు, ఏదో అబద్ధాల్ని ఇది నిజం మందే ప్రభుత్వం రాబోతుందని చెప్పి నమ్మించే ప్రయత్నం చేసినప్పుడు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఏదో నవ్వుకుంటూ ఊగొడుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చేసేదేదో వాళ్ళు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. పది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి సమీప భవిష్యత్తులో ఒక నెల వ్యవధుల్లోనే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కేసీఆర్ మాటలన్నీ కూడా నమ్మే పరిస్థితుల్లో లేదని చెప్పి అంతర్గతంగా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చర్చించుకున్నట్టు తెలుస్తుంది.
Yes yes yeah
మోదీతో టచ్లోకి వెళ్ళినట్టు, అమిత్ షాతో టచ్లోకి వెళ్ళినట్టు, మన ప్రభుత్వం రాబోతుంది అని చెప్పేసి అన్నట్టు ఇదంతా పూర్తిగా అవాస్తవాలు. ఆ ఎమ్మెల్యేలను కాపాడుకునే దాంట్లో భాగంగా ఒక స్ట్రాటజీ కావాలంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరికైనా సరే వాళ్ళ అఫీషియల్ నెంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేలందరూ కూడా ఫామ్ హౌస్లో ప్రస్తుతం కేసీఆర్ బందీలో ఉన్నారు. బలవంతంగా కూర్చోబెట్టి వాళ్ళకేదో లేనివి పోనివి చెప్తున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీతో మీరు జాయిన్ కావద్దు, మనతో నుండి మన ప్రభుత్వం రాబోతుందని చెప్తున్నారు. అది వర్కౌట్ అయ్యే పరిస్థితి కాదు. ఎప్పుడైతే ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తారో వెంటనే కాంగ్రెస్ పార్టీకి టచ్లోకి వెళ్ళే సమాచారం మనకు వస్తుంది.
yes thank you so much వలియనా. So ఇది వలియనాకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మీకు చాలా క్లియర్ గా సైడ్ బ్లాక్స్ లో కూడా ఇంతమంది చూసారు. కేసీఆర్ కి సంబంధించినటువంటి ఏదైతే ఫామ్ హౌస్ విజువల్స్ ఉందో, కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నాడో, కేసీఆర్ హరీష్ రావు పైన వార్నింగ్ చేయడము, కేటీఆర్ కు వార్నింగ్ చేయడము, అవన్నీ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా సైడ్ బాక్స్ లో మీకు ప్లే అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ చేస్తున్నటువంటి డ్రామా అంతా ఇంత కాదు. కేవలం ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, ఎమ్మెల్యేలకు ఎట్టి పరిస్థితుల్లో పార్టీలు మారకుండా వాళ్ళని ధైర్యం నింపడానికి ఒక కీలకమైన నాటకం ఆడుతున్నాడు తప్ప ఇంకో అంశం ఏదీ లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలగొడతా అని కేసీఆర్ అనుకుంటే తన భ్రమ అవుతుంది తప్ప వేరే ఆప్షన్ లేదంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. నిజంగానే కేసీఆర్ తన ప్రభుత్వం ఫామ్ చేస్తే మరి ఎందుకు పోచారం శ్రీనివాసరెడ్డి ఎందుకు పోతారండి? పోచారం శ్రీనివాసరెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, కడియం శ్రీహరి కేసీఆర్ పక్కనే ఉంటాడు, వాళ్ళు ఎందుకు పోతారు? వాళ్ళ పోవాల్సిన అవసరం ఏమున్నది? దానం నాగేందరు, నెక్స్ట్ ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి పోవడానికి రెడీగా ఉందనేటటువంటి ఒక సమాచారం వస్తున్నది. సుధీర్ రెడ్డి ఎల్బీ నగర్ ఆ ఎమ్మెల్యే పోవడానికి రెడీగా ఉన్నాడనే సమాచారం. మల్లారెడ్డి మేడ్చలు పాలమ్మిన పూలమ్మిన సారు కూడా పోతున్నట. తర్వాత గంగుల కమలాకర్ భారతీయ జనతా పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నారనే సమాచారం వస్తున్నది. గూడెం మహిపాల్ రెడ్డి ఆయన కూడా భారతీయ జనతా పార్టీ పోతున్నాడనేటటువంటి సమాచారం వస్తున్నది. పటాన్చెరుకు సంబంధించిన ఎమ్మెల్యే వీళ్ళందరూ పోతా ఉంటే ఎందుకు పోతారు? వీళ్ళు పోవాల్సిన అవసరం ఏమున్నది? నిజంగా కేసీఆర్ ఇంత ధైర్యవంతుడు, ఇంత పెద్ద మనిషి అన్నప్పుడు వీరు ఎందుకు పోతారు? వీళ్ళందరూ కూడా కేసీఆర్తో మంచిగానే టచ్లో ఉంటారు కదా. కేవలం డ్రామా మాత్రమే అనే అంశం మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి.